హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి జూలై పదకొండు రెండు వేల ఇరవై నాలుగు. ఇవాళ గురువారం. గురువారం ఇరవై వేలు తక్కువే ఉన్నాయండి. ఏదైనా డెబ్బై వేలు ఉంటాయేమో. ఉన్నా కూడా మంచి రకాలు తక్కువ ఉన్నాయి. మంచి రకాలు సేల్స్ ఉంది. ఈ బి బిఎఫ్ రకాలు అంటే పోయిన సంవత్సరం రకాలు, తర్వాత ఈ సంవత్సరం పిక్కల రకాలు, కొన్ని సీడ్ రకాలు పెద్దగా సేల్ లేదు. ఈ సంవత్సరానికి కొన్ని రకాలు అయితే బాగానే ఉందండి సేల్స్. సేల్స్ ఈ సంవత్సరాన్ని ఉన్న రకాలకి సేల్స్ ఉంది. తర్వాత మనం సీజన్లో మిరపకాయలు అమ్ముకోకుండా కోల్డ్ స్టోరేజ్లో ఎందుకు పెడుతున్నాం? మార్కెట్ ఏదైనా సీజన్కి అన్ సీజన్కి రెండు వేలు మూడు వేలు వెయ్యో కనీసం పెరిగిద్దిలే అనుకునే కాక పెట్టేది. గత సంవత్సరం ఈ సంవత్సరం మీరు గమనించారో లేదో, మార్కెట్ సీజన్లో కన్నా అన్ సీజన్లో బాగా స్లో అయిపోయింది మార్కెట్. కొన్ని రకాలు ఐదు వేలు తగ్గింది, కొన్ని రకాలు మూడు వేలు తగ్గింది. ఇది వాస్తవమా కాదా? మనం ఏసీలో పెట్టుకునేది దేనికి? కోల్డ్ స్టోరేజ్లో పెట్టుకునేది రేటు పెరిగిద్దని. కానీ గత ఏడాది ఈ ఏడాది మరీ దారుణంగా రేట్లు పడిపోయినాయి. ఏసీ కోల్డ్ స్టోర్లో పెట్టి సీజన్లో ఉన్న రేట్లు కూడా లేవండి, మరీ దారుణంగా ఉంది మార్కెట్. ఏమంటారు మీరు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీరు కూడా చివరి దాకా చూడండి, అన్ని రకాలు చెబుతాను. లైక్ చేయట్లేదు, రిక్వెస్ట్ లైక్ చేయండి, చివరి దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనం కర్నూలు డీడీల గురించి మాట్లాడుకుంటే లాస్ట్ ఇయర్ ఇవాళ ఎవరు అడగలేదండి. వాస్తవం చెబుతున్నా, ఉన్నాయి, నేను చూశాను కర్నూలు డీడీ లాస్ట్ ఇయర్. పోయిన మొన్న సోమవారం మంగళవారం దాకా బాగానే కొన్నారు, నిన్నటి నుంచి ఎవరు కొనలేదు, అంతే ఆగిపోయింది కర్నూలు డీడీ లాస్ట్ ఇయర్. ఎవరు పేరు కూడా పెట్టలేదు. అడుగుతున్నారు మరి ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందలు అడుగుతున్నారు. ఒకేసారి పదివేలు నుంచి ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందలు అడిగేపాటికి ఎవరు ఇవ్వట్లా. ఈ సంవత్సరాన్ని అయితే మాత్రం సేల్స్ ఉందండి కర్నూలు డీడీ. మీడియాలో అయితే పదకొండు వేలు, మీడియం బెస్ట్ రకాలు అయితే పన్నెండు వేలు దాకా చూశాను. బెస్ట్ పద్నాలుగు వేలు, డీలక్స్ పదిహేను వేలు దాకా చూశాను. పదిహేను వేలకి ఇవ్వనంటున్నారు రైతు అయితే. క్వాలిటీ అయితే బాగానే ఉంది డీలక్స్ అయితే. ఎప్పట్లాగే చెబుతున్నాను, వన్ జీరో ఎయిట్ వన్ సువర్ణ బ్యాడిగులు ఇవన్నీ ఎనిమిది ప తొమ్మిది వేలు నుంచి పదకొండు వేలే అడుగుతున్నారు ఈ సంవత్సరానికి. పోయిన సంవత్సరాన్ని అసలు సేలే లేదులేండి ఈ సంవత్సరానికి. ఇక నంబర్ ఫైవ్ విషయానికి వస్తే డీలక్స్ లేవు అనే డీలక్స్ అనే మాట కనపడలే. మీడియాలు మీడియం బెస్ట్లు ఏదో బెస్ట్ రకాలు కనబడ్డాయి. మీకు వీడియోలు పెడతాను చూడండి. మీడియాలు పదకొండు వేలు, పిక్కలు అయితే ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేలు అండి, రంగులు బాగుంటాయి పిక్కలు. మీడియాలు అయితే పదివేలు నుంచి పదకొండు వేలు దాకా చూశాను. మీడియం బెస్ట్ రకాలు అయితే పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు దాకా చూశాను. బెస్ట్ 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 ప్లస్ అయితే పద్నాలుగు వేలు దాకా చూశాను. నేను చూసింది నెంబర్ ఫైవ్ బెస్ట్, మీకు వీడియో పెడతాను, పద్నాలుగు వేలే చూశాను, బాగుంది క్వాలిటీ. డీలక్స్ నాకేం కనపడలేదు, సూపర్ డీలక్స్ అసలు లేవు మార్కెట్లో. తర్వాత త్రీ ఫోర్ అనండి, లాస్ట్ ఇయర్ కలర్ మారిపోయిన రకం అన్ని చోట సేల్ లేదు. లాస్ట్ ఇయర్ కూడా త్రీ ఫోర్ అని సేల్స్ ఏమున్నాయంటే రంగులు ఉండి థమ్స్అప్ కలర్ ఉండి బాగా సైజు ఉన్నాయి డీలక్స్ రకాల్లో తెలపర తిరిగిపోతే అడుగుతున్నారు, తొమ్మిది వేలు నుంచి పదివేలు అడుగుతున్నారు.
మీకు వీడియోలు పెడతాను చూడండి రకాలు ఎట్లుంటున్నాయి. ఆ రకాలే అడుగుతున్నారు. మరి పూర్తిగా తిరిగిపోయిన రకాలు పిక్కలు గిక్కలు ఎవరు కొనట్లే ఆ రకాలు లాస్ట్ ఇయర్. కొన్ని సీడ్ రకాలు అయితే ప్యూర్ తిరిగిపోయిన రకాలు ఎవరు అడగట్లేదండి లాస్ట్ ఇయర్, అస్సలు సేల్ లేదు ఆ రకాలు. ఇక త్రీ ఫోర్ అని ఈ సంవత్సరాన్ని వచ్చేసి మీడియాలు పదకొండు వేల నుంచి మీడియం బెస్ట్ రకాలు పన్నెండు వేలు పదమూడు వేలు దాకా ఉంది. బెస్ట్ పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు డీలక్స్ నాకు కనపడలా. నేను చూసిన బెస్ట్ పదిహేను వేలే చూశాను. నాకు తెలిసి డీలక్స్ త్రీ ఫోర్ అని ఎక్కడ కనపడలేదండి, నాకు కనపడలా మార్కెట్లో. నేను తిరిగేది రెండు లైన్లు మూడు లైన్లే ఎక్కువ తిరిగిన, కాబట్టి చివరి దాకా తిరుగుతా, ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా వస్తా. Two seventy three Kubera last year రంగులు కాస్త బాగుంటే డి డీలక్స్ ఉంటాయి, అది కూడా డీలక్స్ ఉంటే మీకు వీడియో పెడతాను చూడండి. Kubera two seventy three last year పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు. ఈ సంవత్సరానికి టూ సెవెంటీ త్రీ బెస్ట్లు పన్నెండు వేలు దాకా వేశారు. డీలక్స్ ఉంటే పదమూడు వేలు వేశారు, అది కూడా డీలక్స్ అయితేనే టూ సెవెంటీ త్రీ కుబేరా. ఇంకా మీడియాలు సైజ్ తక్కువ రకాలన్నీ తొమ్మిది వేలు నుంచి అడుగుతున్నారు, తొమ్మిది వేలు పదివేలు లోపు అడుగుతున్నారు. తర్వాత double five three one Syngenta అడిగండి. కంట్లో గా గాలికి పడిందండి, మీరు నమ్మరు కానీ పది నిమిషాలు ఆపే వీడియో. అందుకనే నేను యార్డ్ లోపల చేయను, యార్డ్ బయటకు వచ్చి కొద్దిగా లాస్ట్కి వచ్చి చేస్తా. అదే యార్డ్ లోపల అయితే అండి దుమ్ము కంటికి ఇత్తనాలు కూడా పడతాయి కంట్లో. ఏం చేస్తాం, అలవాటు పడ్డాం ఇక్కడ యార్డ్లో, పడతాయి తప్పదు. ఇంకా double five three one Syngenta Byadgi last year అండి. బాగా రంగు తిరిగిపోయిన రకాలు అయితే సేల్ లేదు కానండి, కొద్దిగా రంగులు ఉన్నాయి అడుగుతున్నారు కదా, కొద్దిగా రంగులు ఉన్నాయి అడుగుతున్నారండి. Double five three one last year తొమ్మిది వేల నుంచి పదకొండు వేల దాకా జరుగుతున్నాయి లాస్ట్ ఇయర్. మీకు వీడియోలు పెడతాను చూడండి రకాన్ని బట్టి. అదే ఈ సంవత్సరానికి మీడియాలు అయితే సేమ్ పిక్కలు లాంటివి ఏమైనా మీడియాలు ఉంటే తొమ్మిది వేల నుంచి పదకొండు వేలు అవి కూడా. మీడియం బెస్ట్ రకాలు ఉంటే పన్నెండు వేలు దాకా కొన్నాను. బెస్ట్లు అయితే పదమూడు వేలు, డీలక్స్ పదమూడు వేల ఐదు వందలే చూశాను ఇవాళ. పద్నాలుగు వేలు సూపర్ డీలక్స్ ఇవాళ చూడలేదండి, పదమూడు వేల ఐదు వందలే చూశాను. మీకు వీడియో పెడతాను చూడండి. త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి మార్కెట్ బాగా స్లోగా ఉందండి. మీడియాలు తొమ్మిది వేల నుంచి పదివేలే వేశారు. మీడియం బెస్ట్ రకాలు అయితే పదకొండు వేలు, బెస్ట్ రకాలే పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు కొన్నారండి తొడయాలకి. డీలక్స్ పద్నాలుగు వేలు కొన్నారు, సూపర్ డీలక్స్ కాదు, డీలక్సే పద్నాలుగు వేలు దాకా కొన్నారు త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి. వాళ్ళు ఎవరు లేరు, ఎక్స్పోర్ట్ వాళ్ళందరూ పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు అడుగుతున్నారు, మహా అంటే పద్నాలుగు వేలు దాకేస్తున్నారు తొడయాలకి deluxe three double five Byadgi. Best అయితే పన్నెండు వేలు పదమూడు వేలే. ఆర్మూరు స్టడీ మార్కెటేనండి. మీడియాలు తొమ్మిది వేలు నుంచి పదివేలు పిక్క లాంటివి ఏమైనా ఉంటే మీడియాలోనే కాదు శుద్ధంగా ఉంటే పదకొండు వేలు, మీడియం బెస్ట్ రకాలంటే పన్నెండు వేలు దాకేశారు, పదకొండు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేలు. బెస్ట్ పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేలు, అది బెస్ట్ డీలక్స్ రెండు అంతేనండి. పదమూడు వేలు పైన నాకు తెలిసి ఆర్మూర్ ఎక్కడ నేను చూడలే. రోమి టూ సిక్స్లు పిక్కలు పన్నెండు వేలు చూశాను, మీడియాలు పద్నాలుగు వేలు దాకా చూశాను. మీడియం బెస్ట్లు బెస్ట్లు ఉంటే పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, డీలక్స్ పదహారు వేలే. రోమి టూ సిక్స్. షార్క్ వన్ కూడా అంతేనండి. మీడియాలు అయితే పన్నెండు వేలు దాకా చూశాను. మీడియం బెస్ట్ రకాలు అయితే పదమూడు వేలు నుంచి పద్నాలుగు వేలు, బెస్ట్లు పద్నాలుగు వేల ఐదు వందలు, పదిహేను వేలు, డీలక్స్ పదహారు వేలే చూసాను. అది కూడా తేజలాగా ఉంటేనే. Shark one, Genie two six two six రెండు అంతే, పదహారు వేలే టాప్. అది కూడా డీలక్స్ అయితేనే పద్ పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, పదహారు వేలు టాప్ క్వాలిటీ డీలక్స్. బెస్ట్లు అయితే పద్నాలుగు వేలే కొన్నారు, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు, పదిహేను వేలు. రోమి two six, Genie two six two six, Shark one. దాని తర్వాత ఈ టూ జీరో ఫోర్ త్రీ అండి, బాగా సేల్స్ డౌన్ అండి. బెస్ట్లే పదకొండు వేలు చూశాను, మీకు వీడియో పెడతాను చూడండి. డీలక్స్లో అయితే నాకేం కనపడలేదు, నేను చూడలేదు. ఉన్నాయి అక్కడక్కడ బెస్ట్లు బెస్ట్ ప్లస్లు ఉన్నాయి కానీ సేల్ అవ్వట్లేదండి. పద్నాలుగు వేలు పదిహేను వేలు అని చెప్పుకొని కూర్చున్నా ఎవరు అడిగేవాళ్ళు లేరండి డీలక్స్లు కొనేవాళ్ళు. టూ జీరో ఫోర్ త్రీ ఉన్న దాంట్లో బెస్ట్లు పదకొండు వేలే చూశాను నేను. పిక్కలు అయితే ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేలు అడుగుతున్నారు. మీడియాలు మీడియాలన్నీ పదివేలు లోపే అడుగుతున్నారు. మీడియం బెస్ట్ బెస్ట్లే పదకొండు వేలు ఇస్తున్నారు. టూ జీరో ఫోర్ సేల్ లేదు, అడగట్లే ఎవరు. ఏమన్నా డీలక్స్ ఉంటే పదమూడు వేలు పద్నాలుగు వేలు సూపర్. ఎవరన్నా ఏదైనా పది బత్తాలు ఎవరైనా కౌంటర్ సేల్స్ వాళ్ళు వేస్తేనే అది కూడా అవుతాయండి. ఎక్కడన్నా చోట పది బత్తాలు ఇరవై బత్తాలు అవుతాయి డీలక్స్ పదమూడు నుంచి పద్నాలుగు సూపర్లు ఉంటాయి, సూపర్ డీలక్స్ ఉంటాయి. అది కూడా సేల్ లేదండి. Two zero four three yellow gold ఏం కనపడలేదు. లావ్ టైప్ మాత్రం పన్నెండు పన్నెండు వేలు పదమూడు వేలు బెస్ట్ చూశాను, మీకు వీడియో పెడతాను. ఎల్లో గోల్డ్ బంగారం ఏం కనపడలేదండి. బుల్లెట్లు కూడా మీడియం బెస్ట్ బెస్ట్లు డీలక్స్లు అయితే పన్నెండు వేలు నుంచి బెస్ట్లు పద్నాలుగు వేలు, డీలక్స్ పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు సూపర్ డీలక్స్ చూసా, పదహారు వేలు ఇవ్వలేదు. బంగారం కనపడలేదండి. త్రీ థర్టీ ఫోర్ విషయానికి వస్తే త్రీ థర్టీ ఫోర్ ఈ సంవత్సరం రకాలు అయితే సేల్స్ ఉన్నాయండి. మీడియాలు అయితే తొమ్మిది వేలు నుంచి పదివేలు, కొద్దిగా శుద్ధంగా ఉంటే పదకొండు వేలు, మీడియం బెస్ట్లు పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, బెస్ట్ పదమూడు వేలు నుంచి పద్నాలుగు వేలు, డీలక్స్ పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు three thirty four. Super ten అయితే బెస్ట్ పద్నాలుగు వేలు నుంచి బెస్ట్ ప్లస్ అయితే పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, డీలక్స్ పదహారు వేలు. సూపర్ డీలక్స్లో యాడ్లో కనపట్లేదండి. పదహారు వేల ఐదు వందలు అయినా వేయడానికి రెడీగా ఉన్నారు, అంత క్వాలిటీ యాడ్లో పెట్టట్లా. సూపర్ టెన్ సూపర్ డీలక్స్ వేస్తారు, పదహారు వేల ఐదు వందలు వేస్తారు, ఉన్నారు, వాంటింగ్ ఉంది దానికి. త్రీ థర్టీ ఫోర్ ఒకటే సేల్స్ అనిపించిందండి market. Three thirty four super ten బాగా అడుగుతున్నారు. తేజ అండి స్టడీ మార్కెట్. పిక్కలైతే పన్నెండు వేలు, మీడియాలైనా పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు, మహా అంటే పద్నాలుగు వేలు వేస్తున్నారు. మీడియం బెస్ట్లు అయితే పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, బెస్ట్ అయితే పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు, పదిహేడు వేలు బెస్ట్ ప్లస్ అయితే. డీలక్స్ పదిహేడు వేల ఐదు వందలు, సూపర్ డీలక్స్ పద్దెనిమిది వేలు అయిందండి. వాళ్ళు కూడా పద్దెనిమిది వేలు అయింది సూపర్ డీలక్స్. కాబట్టి సూపర్ డీలక్స్ యాడ్లో ఒకటి రెండు లాటే కనబడ్డాయి సూపర్ క్వాలిటీ. కత్తాలు విషయానికి వస్తే తేతాలు తొమ్మిది వేలు నుంచి తొమ్మిది వేల ఐదు వందలు, డీలక్స్ కలగలుపు తాళంటే పదివేలే. ఆరుమూరు తాళు అయితే ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేల ఐదు వందలు, ఎనిమిది వేలు దాకా కూడా వేశారు కలగలుపు. సీడ్ తాళ్ళు వచ్చేసి పెద్ద డిమాండ్ లేదండి, నాలుగు వేల ఐదు వందల నుంచి ఆరు వేలు ఎక్కువ జరిగింది. ఒక త్రీ ఫోర్ వన్ తాళొక్కటే ఏడు ఏడు వేలు దాకేశారు.
మిగతా అన్ని ఆరు వేలు లోపే అడుగుతున్నారు. త్రీ థర్టీ ఫోర్ తాళ్ళు కూడా అంతే, ఐదు వేలు ఐదు వేల ఐదు వందల నుంచి ఆరు వేలు అడుగుతున్నారు. ఓవరాల్గా జరిగింది చెబుతున్నాను. చివరి దాకా చూడండి, లైక్ చేయడం మర్చిపోమాకండి. రేపు మార్కెట్తో కలుద్దాం. బాయ్.